ఇంట్లో బైక్స్ పెట్టుకొని ఉండాలా విత్ హెల్మెట్స్ తోటి.
నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్న. నువ్వు కట్లు కొట్టుతూ స్లిప్ అయి పడితే బొక్కలిరుగురన్నా. నీ ఒక్కడివే నీ వాళ్ళందరికీ ఆధారము చిన్న. ట్రాఫిక్ రూల్స్ పాటించి ఇక పయనిద్దాం కన్నా. చట్టానికి మనమే లోబడతాను నమ్మాలి కన్నా.
మన రాష్ట్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర డీజీపీ గారి ఆదే- ఆదేశం మేరకు ఈ మా ఈ నెల ఒకటి రోజు నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఈ రోడ్ భద్రతా మాసోత్సవం ఆ, జరుగుతుంది. ఈ మాసోత్సవం భాగంగా ఆ, రకరకాల ప్రోగ్రామ్స్ ఇప్పటివరకు పోలీస్ స్టేషన్ లెవెల్లో, సర్కిల్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో ఆల్రెడీ కండక్ట్ చేయడం జరిగింది. అదే మాసోత్సవం భాగంగా ఈరోజు ఇక్కడ మహబూబాబాద్ పట్టణంలో మనం ఆ, మహబూబాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి మొత్తం ఊరు ఆ, అంటే మహబూబాబాద్ టౌన్లో డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్లో ఈరోజు బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ బైక్ ర్యాలీది ముఖ్యంగా more than one one thirty vehicles participate చేసింది. ఈ మా main purpose of bike rally is ఈ పబ్లిక్కి అవగాహన కలపాలి. ఈ రోడ్ భ- భద్రత మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలంటే ద ఈ రోడ్ ప్రమాదంతోని చాలా క- ప్రాణాలు పోతున్నాయి, కేసెస్ ఉంటాయి. సో అది కూడా కంపల్సరీ ఎవరు కూడా చేయొద్దు. పోలీస్ శాఖ తరఫున హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ Road enforcement, road safety measure the enforcement hundred percent జరుగుతుంది. ఓవర్ స్పీడింగ్, తర్వాత ఈ హెల్మెట్ కంపల్సరీ ఇన్షూర్ చేద్దాం. తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా డైలీ మన వాళ్ళు చేస్తున్నారు. సో అది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది. దీని తర్వాత మనం ఎడ్యుకేషన్ పరంగా చూస్తే మనం ప్రతి ప్లేస్లో ఇప్పుడు చాలా ప్లేసెస్లో inspector rank, D S P rank officers different different విలేజెస్లో పోయి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఆ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో మన దగ్గర కళాబృందం టీం కూడా ఉంటుంది. ఆ కళాబృందం టీంతోని మనం ఈ రోడ్ భద్రత సంబంధించి మెజర్స్ మనం ఫాలో చేస్తే ఏ విధంగా మనం ఈ మన ప్రాణాలు కాపాడవచ్చు, తర్వాత ఈ ఎటువంటి ప్రమాదం లేకుండా ఏ విధంగా మనం రోడ్ సేఫ్టీ ఫాలో చేయాలి, దాని గురించి కూడా అవగాహన మనం కల్పిస్తున్నాం. సో అది థర్డ్ ఆస్పెక్ట్ ఉంటుంది ఎడ్యుకేషన్. సో ఎడ్యుకేషన్ ఇప్పుడు పోలీస్తో పాటు ఈ ప్రజలందరూ ముందుకు వచ్చి ఈ రోడ్ సేఫ్టీ సంబంధించి మెజర్స్ డే టు డే లైఫ్లో ఖచ్చితంగా ఫాలో చేయాలి. మీరు ఈ మహబూబాబాద్ పట్టణంలో కూడా చూస్తే అది ఒక జస్ట్ వన్ కిలోమీటర్ మనం ట్రావెల్ చేస్తే మినిమం ఒక ఐదుగురు నలుగురు ఐదుగురు ఫోన్ మాట్లాడి బండి నడిపిస్తున్నాం. అంత అర్జెంట్ ఏముంటుంది? మనకు ఒకవేళ ఫోన్ వస్తే మనం పక్కగా పక్కకి బండి ఆపి ఒక టూ మినిట్స్ మాట్లాడి మళ్ళీ మనం బండి నడపవచ్చు. బట్ ఈ ఫోన్తోని తర్వాత ఈ డ్రంక్ అండ్ డ్రైవ్తోని ఓవర్ స్పీడింగ్తోని చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. సో ఈ మాసోత్సవ భాగంగా మనం ఆల్రెడీ చాలా ప్లేసెస్లో రకరకాల ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినాం. ఈరోజు ఇక్కడ బైక్ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మాసోత్సవ అయిపోయిన తర్వాత కూడా డైలీ బేసిస్లో, వీక్లీ బేసిస్లో, ఎస్పెషలీ పండగ వచ్చిన తర్వాత, వీకెండ్స్ వచ్చిన తర్వాత పోలీస్ శాఖ తరఫున ఎన్ఫోర్స్మెంట్ ఖచ్చితంగా జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ జరిగిన తర్వాత ఎవరు కూడా అది డిఫరెంట్ రకాల చూసుకోవద్దు, అది మీ సేఫ్టీ కోసం పోలీసు వారు చేస్తున్నారు. దీంతో పాటు లాస్ట్ ఉంటుంది అది ఎమర్జెన్సీ. ఒకవేళ మన జిల్లా పరిధిలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్ మెడికల్ అసిస్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి, దాని కొరకు కూడా మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ సార్ ఆధ్వర్యంలో ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో డిఫరెంట్ డిఫరెంట్ శాఖ సంబంధించి ఆఫీసర్స్ ఉంటారు. కలెక్టర్ సార్, డి డిఎంహెచ్ఓ గారు ప్లస్ ఈ మిగతా మెంబర్స్ తోటి కోఆర్డినేట్ చేసి ఒక గోల్డెన్ అవర్ ప్లాన్, అంటే ఒకవేళ పెద్ద ఇన్సిడెంట్ జరిగితే మనం ఏ విధంగా పబ్లిక్కి ఇమీడియట్ ఎమర్జెన్సీ మెడికల్ అసిస్టెన్స్ ఇవ్వచ్చు, దాని కొరకు కూడా ఆల్రెడీ ప్లాన్ చేయడం జరిగింది. సో మా ఈ మాసోత్సవ భాగంగా నేను మళ్ళీ ఒకసారి మహబూబాబాద్ జిల్లా ప్రజలకి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేయండి. దీంతో మన అందరికీ ఒక మంచి వెల్ఫేర్ ఉంటుంది.